ఎన్నో సంవత్సరాలు, నలభై సంవత్సరాల నుంచి ఎంతోమంది అధికారులకి, నాయకులకి, ఎంతోమందికి మేము ఈ యొక్క ట్రాన్స్ఫారం గురించి చెప్పాము. ఈ చెప్పిన వెంటనే మన ఎమ్మెల్యే వాసు గారు
ఇరవై ఐదు రోజుల్లో సమస్య పరిష్కరించి ట్రాన్స్ఫార్మర్ హైట్ లేపి సో అక్కడ ప్లేస్ ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఏర్పాటు చేయనుంది. అలాగే ఇక్కడ ఉన్న సమస్యలు కొన్ని రోడ్లు ఉన్నాయి. గుండుబారు వీధి, పప్పుల వీధి, నల్లమన్సందు రోడ్లలో ఎలక్ట్రికల్ వైరింగ్ కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. అది కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అది కూడా త్వరలో ఎస్సీ గారు, డిఈ గారితో మాట్లాడారు. అది కూడా త్వరలో కేబులింగ్ అంతా లైనింగ్ చేస్తామని చెప్పన్నారు.
ఐదు సంవత్సరాల నుంచి మెయిన్ రోడ్డు ట్రాఫిక్ అనేది పోలీసు అనేవారు లేరు. ఆయన చెప్పిన వెంటనే ఈ యొక్క మూడు నెలల నుంచి కూడా మాకు ట్రాఫిక్ కూడా ఎంతో సవ్యంగా చాలా బాగా చేశారు.
ఆయన మాటల మనిషి కాదు, చేతల మనిషి అని చెప్పడానికి ఉదాహరణ ఇక్కడ ఇప్పుడు ట్రాన్స్ఫారం గురించే మనం ఉదాహరణ తీసుకోవచ్చు.
ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహకరించిన నగర ఎమ్మెల్యే గారు, డిఈ గారు, ఏ ఎలక్ట్రికల్ ఏఈ గారు కూడా ధన్యవాదాలు తెలుపు, చాంబర్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ విధంగా ఈ విధంగా చేసిన ఎమ్మెల్యే గారికి మా సువర్ణవర్తక సంఘం తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాం.